Hello hi friends, welcome to Charan farming YouTube channel అండి. సో ఎవరు మన మన ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. సో మీరు ఏదైనా ధర గురించి ఏమైనా కామెంట్ చేయాలని కూడా చెప్పచ్చు, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తానండి. సో మనము ఎక్కువ మంది వచ్చి ఇక్కడ కర్నూలు డిస్టిక్ సైడ్ అండి మన విలేజ్. మనం ఎక్కడో బ్యాడిగి సైడే వెళ్తుంటామండి, కర్ణాటక డిస్టిక్, ఇది హావేరి జిల్లాలోన. ఈ బ్యాడిగి అనేది మనకు వీక్లీలో టూ టైమ్స్ మాత్రం మార్కెట్ జరుగుతుంటుంది. ప్రతి సండే, తర్వాత గురువారం అండి. ఈ రెండు రోజులు సోమవారం గురువారం ఖచ్చితంగా మార్కెట్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ కాలువ పోయిన పరిస్థితుల వల్ల అందరూ ఒకేసారి రైతులు తెంపుకోవడం వల్ల సరుకు అనేది ఒకేసారి పోవడం జరుగుతుంది బ్యాటికి. అందులో two zero four three variety, Teja వెరైటీలు ఎక్కువ అక్కడ పోవడం వల్ల మార్కెట్కి అనుకున్న దానికన్నా ఎక్కువ అయితే బస్తాలు రావడం జరుగుతుంది. సో అందుకైతే ధర అయితే తగ్గుతుందండి. గత మార్కెట్ సోమవారం అయితే పోయినసారి గురువారము మూడు లక్షల నలభై వేల రూపాయలు సరుకు పోయింది. మూడు లక్షల నలభై వేలు సరుకు పోయి తర్వాత మిగిలింది ఇంకా ఒక లక్ష యాభై వేల రూపాయల సరుకు అయితే బయట పోవడం జరిగింది. అందులో కొంతమంది కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళినా కూడా మరుసటి రోజు మళ్ళీ వాళ్ళు శుక్రవారం మార్కెట్ పెట్టి మరి డెబ్బై వేల బస్తాలు అయితే వాళ్ళు ఏలం అయితే వేయడం జరిగింది. సో ఇది రైతులు ఒకేసారి మార్కెట్కి పోవడం అనేది ఏమవుతుందంటే మార్కెట్ వాళ్ళకి ఎక్కువ బస్తాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు తగ్గించాక అవకాశం ఉంటుంది కాబట్టి మనం అప్పుడు ఏం చేయలేమండి. సో మనకు రేటు గిట్టుబాటు కానప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకొని నిదానంగానే అమ్ముకోవచ్చు అండి. సో ఇప్పుడు ఇవాళ ధర అయితే ట్వంటీ టూ అండి ఈరోజు డేటు. ఇవాళ మన సబ్స్క్రైబర్ కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. మార్కెట్ ఇవాళ రెండు లక్షల నలభై వేలు అయితే సరుకు రావడం జరిగిందండి. ఇది కూడా ఎక్కువే సరుకు బాగానే వచ్చినట్ల వస్తూ వస్తూ ఇంకా తగ్గుతుంది మార్కెట్ సరుకు అనేది. సో ధరల విషయానికి వచ్చేపాటికి తగ్గినాయండి, అన్ని రకాలు అయితే తగ్గినాయి. సో డబ్బు ఇంతకుముందు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై వేలు పోయిన మార్కెట్ ఈసారి యాభై మూడు వేలు టాప్ పోయింది డబ్బీలు. సో దాంట్లో డబ్బీలో మీడియం రకాలు ముప్పై ముప్పై ఐదు ముప్పై ఏడు నలభై రెండు. సో ఆల్మోస్ట్గా ఈ నలభై నలభై ఐదులోనే ఎక్కువైతే రేట్ పోవడం జరిగింది. తాళగాలు వచ్చి ఇంకా ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతున్నామండి, ఏడు వేలు ఎనిమిది వేలు దాని క్వాలిటీ బట్టి. సో డ్రై క్వాలిటీ ఉన్నవి ఏదైనా సరే ధర అయితే బాగానే ఉంటుంది. సో ఆల్మోస్ట్ రైతులు డ్రై క్వాలిటీ తీసుకెళ్ళండి. ఒక కింటానికి వచ్చి ఒక కడవ వాటర్ వేసుకొని మనం తొక్కినట్లయితే ఏసీ కండిషన్ ఉంటుంది కాబట్టి మనం రీప్యాకింగ్ చేసుకునే అవకాశం అవకాశం కూడా లేకున్నట్లు ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ ప్యాకింగ్ ఖర్చు అక్కడ ప్యాకింగ్ ఖర్చు కలిసి వస్తుంది. సో ఈ కడ్డీ రకాలు వచ్చి బ్యాడీలోన నలభై నాలుగు వేలు టాప్ రేట్ పోవడం అయితే జరిగింది ఇవాళ. ఆల్మోస్ట్ అవి కూడా ఇరవై ఏడు ఇరవై ఐదు ముప్పై ముప్పై మూడు ముప్పై ఐదు. సో ఈ ధరలే ఎక్కువ వస్తున్నాయి అక్కడ. అంటే ఎక్కువ హైయెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే వేస్తున్నారు, తక్కువ బస్సు ఉన్న వాటికి. మిగిలిన వాటికి అంతా మామూలు రేట్ అయితే ఉండడం జరిగింది. ఈ టూ జీరో ఫోర్ త్రీలో అయితే ముప్పై వేల దాకా అయితే పోవడం జరుగుతుందండి టాప్ రేటులు. ఆల్మోస్ట్గా పద్దెనిమిది ఇరవై ఐదు మధ్యలో అయితే మీడియం రకాలు పోవడం అయితే జరుగుతుంది. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ పదహైదు నుంచి పద్దెనిమిది వేల ధర అయితే పోవడం జరుగుతుందండి. సో ధరకు అను ధరలు అనుకున్న దానికన్నా మనకు తక్కువ రావడం కారణం ఏమంటే దిగుబడి తక్కువైనా విస్తీర్ణం ఎక్కువ పెరిగిందండి. రైతు మనము ఐదు ఎకరాలు అనుకున్న వాళ్ళు పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఎక్కువ పెట్టుకున్నారు. సో అందుకే దిగుబడి ఎక్కువ వచ్చింది. ఆల్మోస్ట్ ఇంకొక వన్ మంత్ మార్కెట్కి మాల్ అయితే పోతుంది, తర్వాత ఇంక లేవండి.
ఈ మంత్ లాస్ట్ నాకు తెలిసి ఒక సిక్స్టీ పర్సెంట్ అయిపోయినట్టు. నెక్స్ట్ ఒక మార్చి ఫిఫ్టీన్త్ ట్వంటీ వరకు అయితే సరుకు ఇక్కడ రైతులంతా అయిపోతుందండి. బ్యాడికెళ్ళే మా సరుకు అంతా బోరు కింద ఉన్న వాళ్ళు కొద్దిగా లేట్ అవుతాయి, మిగతా అంతా మార్చి పది లోపితే సరుకు అయితే పోవడం జరుగుతుంది. సో మీరు ఏమైనా కానీ కొద్దిగా డ్రై క్వాలిటీ తీసుకెళ్ళండి, మనకు అనుకూలంగా అయితే అమ్మిటాము, లేదంటే ఏసీలో పెట్టడానికి అవైలబుల్ ఉంటుంది కాబట్టి మీరు డ్రై తీసుకెళ్తే వాళ్ళకు కూడా ఖర్చు తక్కువ వస్తుంది కాబట్టి రేటు కూడా అందరికన్నా ఒక మూడు నాలుగు వేలు ఎక్కువ రేటుగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీరు మనసులో ఉంచుకొని డ్రై క్వాలిటీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఇదే అండి ఇవాటి వీడియో. మా వీడియో చూసినందుకు thanks, ధన్యవాదాలు.